Hi friends, good morning everyone. నేను ఇప్పుడు గుంటూరు నుంచి చిలకలూరుపేట వెళ్ళే రూట్లో ఉన్నాను. అవి అటువైపు నుంచి వచ్చాయి, గుంటూరు నుంచి వస్తున్నాయి. గుంటూరు నుంచి ఇటువైపు వెళ్తే చిలకలూరుపేట రోడ్డు. ఇది నవదుర్గ. లోప లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళండి. గుంటూరులో స్కేటింగ్ పోటీలు ఫస్ట్ బృందావన్ గార్డెన్కి దగ్గరలో ఉన్న పాటిబండ్ల సీతారామయ్య స్కూల్లో పెడతారని చెప్పి అందరికీ అనౌన్స్ చేశారు నిన్న. అందరూ అక్కడికి వచ్చేసాము. అక్కడి నుంచి మళ్ళీ ప్లేస్ సరిపోదు అనుకొని గ్రౌండ్ క్లియరెన్స్ తక్కువ ఉందని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి శ్రీ వాసవి కన్యకా కమర్ commercial complex traders welfare society ఇక్కడికి వచ్చేసాము. వాసవి కన్యక కమర్షియల్ కాంప్లెక్స్. ఇప్పుడే ఒకసారి లోపలికి వెళ్ళి మా పిల్లల్ని అక్కడ దించి వచ్చాను. అందరు స్కేటింగ్ పోటీలకి ఇక్కడికి వచ్చేస్తున్నారు. అక్కడి నుంచి ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. బాగుంది కాంప్లెక్స్, చాలా నీట్గా ఉంది. అన్ని తార్ రోడ్లు వేసేసారు, బాగా విశాలంగా ఉంది. అయితే ఈరోజు సండే కావటం వలన అన్నీ బంద్ చేస్తున్నాయి వ్యాపారాలన్నీ. నరసరావుపేట, విజయవాడ, గుంటూరు, మంగళగిరి అన్ని ప్రాంతాల నుంచి పార్టిసిపేట్ చేసి వచ్చేసి పిల్లలు, కోచ్లు అందరూ వచ్చారు. ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు.
మరి కొద్దిసేపట్లో అందరూ చేరుకున్న తర్వాత పోటీల నిర్వహణ జరుగుద్ది. ప్రస్తుతానికి ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇంకా రాలేదు. కొంతమంది వచ్చారు, మిగతా వాళ్ళు కూడా వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియోలు తయారు చేసి పెడతాను. ప్రస్తుతానికైతే ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కొంతమంది వచ్చారు, ఇంకా రావాలి. మిగతా వాళ్ళు కూడా అందరూ వచ్చిన తర్వాత వీడియోలు చేసి పెడతాను. చూడండి ఎంత బాగున్నాయి రోడ్లు, కొత్త రోడ్లు. కాకపోతే కొంచెం స్మూత్నెస్ తక్కువ ఉంది. పిల్లలు జాగ్రత్తగా ఆడాలి, కింద పడితే మటుకు దెబ్బలు బాగా తగులుతాయి. అనుకోకుండా నాకు వాసవి కాంప్లెక్స్లో వీడియో చేసుకోవటానికి ఛాన్స్ దొరికింది పిల్లల స్కేటింగ్ల వల్ల. ఒకసారి మొత్తం వీడియో తీసి పెడుతున్నాను, చూడండి ఎంత విశాలంగా ఉందో, బాగుంది. కాకపోతే ఊరికి చివర అవటం వల్ల మరి ఇక్కడ చేసుకునే వాళ్ళకు వ్యాపారాలు ఉంటాయో లేవో తెలీదు. కొన్ని టూలెట్ బోర్డులు కూడా కనిపిస్తున్నాయి. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆర్యవైశ్యులకు సంబంధించింది ఈ వ్యాపారాల కాంప్లెక్స్. మూడు వందల పదిహేను ఇక్కడ స్టార్టింగ్ ఈ లైను, ఈ లైన్లో మూడు వందల పద్నాలుగు, రెండు వైపులా ప్రతి షాప్కి ఒక్కొక్క నెంబరు చేశారు. ఇక్కడ వరకు వచ్చేసరికి మూడు వందల ఇరవై నాలుగు నెంబర్ వచ్చింది. ఇది లాస్ట్, ఇంకా ఉన్నాయేమో కొంచెం ముందుకు పోతే తెలుస్తుంది. ఓకే, అదే అదే లాస్ట్ కావచ్చు మూడు వందల ఇరవై నాలుగులో. ఈ లైన్కి వచ్చేసరికి ఇంకా తగ్గింది నెంబర్లు.
ఓకే, ఇది ఫ్రెండ్స్ మొత్తం వాసవి మార్కెట్. ఆ పక్కనే కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి, అన్ని మిర్చి యార్డులు ఉన్నాయి దగ్గరలో. చాలా బాగుంది. రోడ్లు కూడా అంతా నూతనంగా వేశారు, కొత్త రోడ్లు వేశారు మొత్తం. మూడు ఇది స్టార్టింగ్ లైను. ఇక్కడ ఒకటో నెంబర్ కాడ నుంచి ఈ లైన్ కనిపిస్తుంది చూడండి. ఐదు అది స్టార్టింగ్. ఆ లైన్ స్టార్టింగ్ ఒకటి కాడ నుంచి ఉంది. ఒకటి కాడ నుంచి మూడు వందల ఇరవై నాలుగు వరకు నాకు కనిపించింది నేను తిరిగిన రౌండ్లు వేసిన వాటిలో. అంటే మూడు వందల ఇరవై నాలుగు షాపులు ఉన్నట్టు దీంట్లో. ఇంకా అవతల వైపుకి వెళ్తే ఇంకా ఏమన్నా ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడి వరకు అయితే మూడు వందల నాలుగు నుంచి మూడు వందల ఇరవై నాలుగు ఉంది యువతల. మూడు వందల నాలుగు టు మూడు వందలు ఇదే లాస్ట్ లైను. ఓకే ఫ్రెండ్స్, స్టార్టింగ్ ఒకటి నుంచి మూడు వందల ఇరవై నాలుగు షాపులతో నిర్మాణం చేశారు. అవతల.